హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్పబోతున్నాను. mukesh ambani ఈ పేరు తెలియని వారంటూ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు. చాలా సింపుల్గా ఉండే mukesh ambani వెనుక చాలా రహస్యాలే ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే మన దేశ ధనవంతుల్లో నెంబర్ 1గా ఉన్నారు. అలాగే ప్రపంచవారీగా చూసుకుంటే 7వ స్థానంలో ఉన్నారు. mukesh ambani ఆస్తి విషయానికి వస్తే మన ఊహకే అందదు. అక్షరాల 7 లక్షల కోట్లు. ఇతని కంపెనీలలో పనిచేసే ఉద్యోగస్తులు 2 లక్షల మందికి పైగానే ఉన్నారు. దేశంలోనే అత్యంత ధనవంతుల జాబితాలో ఒకరైన mukesh ambani ఇంటి గురించి తెలుసుకోవాలి అంటే చాలా ఆసక్తికరమైన విషయాలున్నాయి. అంబానీ ఇంటి పేరు antilia.
ఈ పేరు అట్లాంటిక్ ఓషన్లోనే ఒక ఐలాండ్ పేరుని వీరు ఇంటికి పెట్టుకోవటం జరిగింది. ఇది మహారాష్ట్రలోని అల్టామౌంట్ రోడ్డు, సెంట్రల్ ముంబై, మహారాష్ట్ర సిటీలో ఈ బిల్డింగ్ని కట్టడం జరిగింది. ఈ బిల్డింగ్ కట్టడానికి 10 ఎకరాల ల్యాండ్ అంటే 4 లక్షల స్క్వేర్ ఫీట్ స్థలంలో ఈ బిల్డింగ్ని నిర్మించడం జరిగింది.
ఈ ఇల్లు మొత్తం 27 అంతస్తులు. ఈ ఇల్లు భూకంపాలు అంటే రిక్టరీ స్కేల్పై 8 పాయింట్లుగా భూకంపం వచ్చినా కూడా తట్టుకునేలాగా ఈ ఇంటిని నిర్మించడం జరిగింది.
ఈ బిల్డింగ్ మొత్తం 27 అంతస్తులు. ఈ 27 అంతస్తులకి ఆర్కిటెక్చర్ చేసింది అమెరికాకి చెందిన ప్రెక్విన్ అండ్ will.
అలా అతను ఇంటి డిజైన్ కంప్లీట్ చేసిన తర్వాత కన్స్ట్రక్షన్ వర్క్ మాత్రం ఆస్ట్రేలియాకి చెందిన లైటన్ హోల్డింగ్స్ అనే కంపెనీ వాళ్ళు కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేయడం జరిగింది. నిజానికి ఇలాంటి ఒక ఇంటిని మెయింటెనెన్స్ చేయాలంటే చాలామంది సిబ్బంది అవసరం ఉంటుంది. అందుకే 600 మంది సిబ్బంది ఎప్పుడూ ఈ ఇంటి మెయింటెనెన్స్ని చూసుకుంటూ ఉంటారు. వీళ్ళ శాలరీ వచ్చేసి మంత్లీ ఒక్కొక్కరికి 2 లక్షలు పైగానే ఉంటుంది.
ఈ ఇంటి కరెంటు బిల్లు వచ్చేసి నెలకి 70 లక్షల రూపాయలు. ఈ ఇంటికి ముఖేష్ అంబానీకి సెక్యూరిటీ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది.
mukesh ambani పర్సనల్ security వచ్చేసి 50 మంది ఉంటారు. వాళ్ళకి శాలరీలు అయితే మెయింటెనెన్స్ అయితే నెలకి 50 లక్షలు వస్తుంది.
అంతేకాదు, అంబానీ కోసం సెంట్రల్ గవర్నమెంట్ Z+ సెక్యూరిటీని కూడా కల్పించింది.
mukesh ambani ఈ బిల్డింగ్ కట్టించడానికి 15,000 కోట్ల రూపాయలు ఖర్చు చేశారట.
ఈ బిల్డింగ్ను చూసుకోవడానికేమో 600 మంది సిబ్బంది, వారికి ఒక్కొక్కరికి నెలకు వచ్చేసి 2 లక్షల పైగానే శాలరీ ఉంటుందట. ఇంకా ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన లగ్జరీ కార్లు అంబానీ దగ్గర 168 కార్లు ఉన్నాయట. ఒక సర్వే ప్రకారం mukesh ambani ఒక్క గంటకు వచ్చేసి ఎంత సంపాదిస్తున్నారు అంటే అక్షరాల 12 కోట్లు సంపాదిస్తున్నారు. అంటే సుమారుగా రోజుకు 300 కోట్లు సంపాదిస్తున్నారన్నమాట. mukesh ambani ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. మన ఇండియాలోనే అత్యంత ధనవంతుల్లో నెంబర్ 1గా ఉన్నారు. ప్రపంచ కుబేరుల్లో 7వ స్థానంలో ఉన్నారు. ప్రస్తుతం 2022లో ఇతని ఆస్తి విలువ 7 లక్షల కోట్లకు పైగానే ఉంటుంది. అంబానీ ఇన్ని వేల కోట్లకి అధిపతి అయినా కూడా ఈయన మాత్రం బయటికి బాగా సింపుల్గా కనిపిస్తారు. ఇకపోతే mukesh ambani ఇంటి గురించి చెప్పాలి అంటే అసలు 27 అంతస్తుల బిల్డింగ్లో ఏమేమి ఉంటాయి?
అని తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. అవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ బిల్డింగ్ పైన ఒకేసారి 3 హెలికాప్టర్లు ల్యాండ్ చేయొచ్చట. అలాగే ఈ బిల్డింగ్లో ఒక సినిమా థియేటరు, ఒక స్విమ్మింగ్ పూలు, ఒక టెంపుల్, ఒక యోగా సెంటర్, ఒక జిమ్ సెంటర్. అలాగే ఆ బిల్డింగ్లో ఎప్పుడూ కొన్ని రూమ్స్ అయితే మంచుగడ్డలతోనే నిండి ఉంటాయట. అంటే మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది కదా, అంబానీ ఫ్యామిలీ ఎక్కడ పడితే అక్కడ ప్రపంచంలో స్వేచ్ఛగా తిరగలేరు కనుక వాళ్ళకి ఫుల్ సెక్యూరిటీ అవసరం ఉంటుంది కనుక ఎక్కువ శాతం వాళ్ళు ప్రపంచంలోని వాళ్ళకి నచ్చిన ప్లేస్లన్నీ కూడా ఈ ఇంట్లోనే అరేంజ్ చేసుకోవటం జరిగిందట. ఇంకా ఈ బిల్డింగ్లో ఉన్న టెంపుల్లో చాలా ఖరీదైన దేవుడి విగ్రహాలని ప్రతిష్ఠించారట. వాటిలో కోట్ల రూపాయలు విలువ చేసే వజ్రాలు, పగడాలు, ముత్యాలతోని పొదిగి ఉన్న శ్రీకృష్ణుడి విగ్రహం. ఈ విగ్రహానికి సంబంధించిన విషయాలు ఒకసారి సోషల్ మీడియాలో కూడా వైరల్ అయిన విషయం మనందరికీ తెలుసు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆ బిల్డింగ్లో ఎన్నో అద్భుతాలున్నాయి. అసలు ఇంత కాస్ట్లీ బిల్డింగ్లో mukesh ambani lifestyle ఎలా ఉండబోతుందో చూద్దాం. ఈ బిల్డింగ్లో mukesh ambani 15వ అంతస్తులో ఉంటారు. ఉదయం నిద్ర లేవగానే 2వ అంతస్తులో ఉన్న జిమ్ సెంటర్కి వెళ్తారు. ఆ తర్వాత పక్కనే ఉన్న స్విమ్మింగ్ పూల్లో కాసేపు టైం స్పెండ్ చేస్తారు. తర్వాత 19వ అంతస్తుకి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేస్తారు. ఇక ఆఫీస్కి వెళ్ళాలంటే 21వ అంతస్తుకి వెళ్ళి రెడీ అవుతారు. ఆ తర్వాత ఆయన ఆఫీస్కి ఏ కారులో వెళ్ళాలి అనుకుంటున్నారో ఆ కార్ని సిబ్బంది కింద రెడీగా ఉంచుతారట. ఇక్కడే మీకు ఒక విషయం తప్పకుండా చెప్పాలి. అంబానీ దగ్గర 168 లగ్జరీ కార్లు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ఆ కార్లన్నీ ఎక్కడ పార్క్ చేస్తారనే కదా మీ డౌటు. ఇదే బిల్డింగ్లో కార్లు పార్కింగ్ కోసం 6th floor వరకు, ఫస్ట్ నుంచి 6th floor వరకు ఓన్లీ కారు పార్కింగ్ కోసమే కేటాయించారట. ఈ కార్లు మొదటి అంతస్తు నుంచి 27వ అంతస్తు వరకు తీసుకెళ్లడానికి ఈ బిల్డింగ్ మొత్తంలో 10 పెద్ద పెద్ద లిఫ్ట్లు అనేవి ఏర్పాటు చేశారట. అవి రెండే రెండు నిమిషాల్లో 27వ అంతస్తుకు తీసుకెళ్తాయట. ఇకపోతే mukesh ambani భార్య nita ambani. Nita Ambani lifestyle అనేది ఎంత లగ్జరీగా ఉంటుంది అంటే ఆమె ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి నుంచి ఇప్పుడు ఎలా ఉన్నారు అనేది నేను ఆల్రెడీ ఒక వీడియోని అప్లోడ్ చేసి ఉన్నాను. ఆమె గురించి తెలుసుకోవాలంటే పూర్తి వివరాలు ఆ వీడియోలో ఉన్నాయి, వెళ్ళి చూసేయండి. ఈ రోజుల్లో డబ్బున్న వాళ్ళుగా ఎదగాలని, చాలా డబ్బులు సంపాదించాలనే కోరిక చాలా మందిలో ఉంటుంది. అసలు ఇన్ని లక్షల కోట్లు అంబానీకి ఎలా వచ్చాయి అనే డౌట్ ప్రతి ఒక్కరికి వస్తుంది కదా. సాధారణ వ్యక్తిత్వం కలిగిన mukesh ambani తన రిలయన్స్ కంపెనీల ద్వారా సంపదను పెంచుకుంటూ వెళ్తున్నాడట. అంబానీ తండ్రి ధీరుభాయ్ అంబానీ బాల్యంలో పెట్రోల్ బంకుల్లో పనిచేసేవారట.
1950 అప్పుడు ధీరుభాయ్ అంబానీ వయసు 18 సంవత్సరాలట. ఆ వయసులోనే ఆయన అరబ్ కంట్రీ అయిన యమన్ వెళ్ళిపోయాడట. పశ్చిమాసియాలోనే అరబ్ దేశాల్లో ఇది ఒకటి. అరేబియా ద్వీపకల్పంలో దక్షిణ తీరంలో ఉంది. ఉత్తర తీరంలో సౌదీ అరేబియా ఉంటుంది. ఒమన్ దేశం వెళ్ళిన తర్వాత ధీరుభాయి క్లర్క్ ఉద్యోగంలో జాయిన్ అయ్యారట. సౌదీ అరేబియాలో కరెన్సీని రియాల్ అని పిలుస్తారు. అయితే ఆ రియాల్ నాణ్యాలలో వెండి ఉన్నట్లు ధీరుభాయి గుర్తించారట. మన ఇండియాలో నాణ్యాల కన్నా అరబ్ దేశాల నాణ్యాలు చాలా విలువైనవని ధీరుభాయి గుర్తించి ఎక్కువ మొత్తంలో వాటిని కొనటం మొదలుపెట్టాడట. అలా కొనుక్కున్న నాణ్యాలన్నీ తన దగ్గర భద్రంగా దాచుకున్నాడట ధీరుభాయ్. ఇంకా ఆ దేశంలో కొంతకాలానికి యమన్ నాణ్యం కనుమరుగైపోయిందట. ఆ తరువాత ధీరుభాయి ఆ నాణ్యాలన్నింటినీ కరిగించి లక్షలు సంపాదించాడట. 1957లో mukesh ambani యమన్లో జన్మించాడట. అంటే అరబ్ కంట్రీలోనే mukesh ambani జన్మించాడట. ఆ సమయంలో వారి కుటుంబం అంత డబ్బున్న కుటుంబం ఏమీ కాదట. వారెప్పుడూ సామాన్య మధ్యతరగతి కుటుంబం లాగానే జీవించేవారట. అప్పుడు వారికి ఇల్లు కూడా సరిగా ఉండేది కాదట. 2 గదుల ఇంట్లోనే mukesh ambani పుట్టాడట. ఆ వెంటనే 1958లో యెమెన్ వదిలేసి ఇండియా వచ్చేశారట ధీరుభాయ్. అయితే ధీరుభాయ్ అంబానీ యెమెన్ వదిలేసి ఇండియా వచ్చి వ్యాపారం చేయాలని అనుకున్నారట. ఇండియా వచ్చాక బట్టల వ్యాపారం, మసాలా పొడుల వ్యాపారం చేసేవారట. అలా ఇండియా వచ్చాక మొట్టమొదటిసారిగా బట్టలు కుట్టే వ్యాపారాన్ని మొదలుపెట్టారు ధీరుభాయి. అలాగే బట్టలు కుట్టడానికి ఉపయోగించే దారాన్ని కూడా సప్లై చేసేవారట. 1966లో తన మొదటి బట్టల ఫ్యాక్టరీని ప్రారంభించారట. ఆ తర్వాత ధీరుభాయి సొంతంగా బట్టలు కుట్టడం మొదలుపెట్టారట. ఆ కంపెనీకి విమల్ అనే పేరు పెట్టారట. చాలా కొద్ది కాలంలోనే విమల్ బ్రాండ్కి మంచి గుర్తింపు వచ్చిందట. అయినా సరే mukesh ambani కుటుంబం ఒక మధ్యతరగతి కుటుంబంలాగే బతికేదట. mukesh ambani, అనిల్ అంబానీ వీరిద్దరు కూడా ముంబైలోనే చదువుకున్నారట. కెమికల్ టెక్నాలజీలో కెమికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసుకున్న అంబానీ ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్ళారట. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో అడ్మిషన్ కూడా తీసుకున్నారట. కానీ చదువు మధ్యలోనే ఆఫ్ చేసి ఇండియా తిరిగి రావాల్సి వచ్చిందట. తన తండ్రి వ్యాపారాల్లో సహాయం చేయటానికి అంబానీ చదువుని మధ్యలోనే వదిలేయాల్సి వచ్చిందట. ధీరుభాయికి పాలిస్టర్ ఫిల్మిట్ దారాన్ని తయారు చేయడానికి ప్రభుత్వం నుంచి అనుమతి లభించిందట. ఈ ఫ్యాక్టరీని మహారాష్ట్రలోని పాతాళగంగలో ప్రారంభించారట. ఈ ఫ్యాక్టరీని చూసుకోవటానికి ముఖేష్ అంబానీని నియమించారట ధీరుభాయి. అప్పుడు mukesh ambani వయసు 24 సంవత్సరాలట. అలా రిలయన్స్ వ్యాపారాలతో అంబానీ కెరీర్ మొదలైందట. చాలా తక్కువ టైంలోనే ముఖేష్ అంబానీకి పూర్తి స్వేచ్ఛనిచ్చారట ధీరుభాయి. తనకు నచ్చినట్టుగా వ్యాపారం చేసుకోమని ధీరుభాయ్ చెప్పినా కూడా ప్రతి పనిలో తన తండ్రి సలహా తప్పకుండా తీసుకునేవారట. 1986లో ధీరుభాయికి బ్రెయిన్ స్ట్రోక్ రావటం వలన వారి కుటుంబం పెద్ద అగాధంలో పడిపోయింది. దీంతో ధీరుభాయ్ వ్యాపారాలన్నీ ఇద్దరు అన్నదమ్ములైన అనిల్ అంబానీ, సునీల్ అంబానీ కలిసి ఈ బాధ్యతల్ని తీసుకున్నారట. అలా ఈ ఇద్దరు అన్నదమ్ములు ఈ బాధ్యతల్ని చక్కగా నిర్వహించారట. ఇంకా ధీరుభాయికి బ్రెయిన్ స్ట్రోక్ నుంచి ప్రాణాపాయం అయితే తప్పింది, కానీ ఎడమ చెయ్యి పని చేయలేదట. ఆ తరువాత mukesh ambani తండ్రికి కుడి చేయిలాగా మారారట.
mukesh ambani వ్యాపారాలను చక్కదిద్దటమే కాకుండా కొత్త వ్యాపార ప్రణాళికలతోని ముందుకొచ్చారట. దీంతో రిలయన్స్ వ్యాపారం అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్లిందట. 1991లో పెట్రో కెమికల్ ప్లాంట్ని ప్రారంభించారట. ఆ తర్వాత రిలయన్స్ కమ్యూనికేషన్, రిలయన్స్ గ్యాస్ పేరుతో వంట గ్యాస్ను తయారు చేసే కంపెనీని కూడా ప్రారంభించారట. ఇలా రకరకాల వ్యాపారాలు పెరిగాయి. వ్యాపారాలతో పాటు లాభాలు పెరిగాయి, సంపద కూడా పెరిగిందట. 2002లో అనిల్ అంబానీ తండ్రి ధీరు అంబానీ చనిపోయారట. అలా ధీరూభాయ్ చనిపోయిన తర్వాత అన్నదమ్ములు ఇద్దరి మధ్యన ఆస్తుల విషయంలో ఘర్షణలు చెలరేగాయట. వీరిద్దరి ఘర్షణల కారణంగా రిలయన్స్ కంపెనీ అనేక ఇబ్బందులకు గురైందట. ఈ గొడవలను చల్లార్చడానికి తల్లి రిలయన్స్ ఆస్తుల్ని రెండు భాగాలుగా చేసిందట. ముఖేష్ వాటాకి రిలయన్స్ ఇండస్ట్రీ మరియు రిలయన్స్ పెట్రోల్ కెమికల్ కంపెనీ వచ్చాయట. ఈ పంపకాల తర్వాత mukesh ambani కొత్త వ్యాపారాలను కూడా మొదలుపెట్టారట. 2006లో రిలయన్స్ ఇండస్ట్రీ రీటైల్ మార్కెట్లో కూడా అడుగుపెట్టింది. mukesh ambani ప్రధాన ఆదాయం జామ్నగర్లో ఉన్న పెట్రోలియం రిఫైనరీ. ఆ తర్వాత రిలయన్స్ మార్ట్ పేరుతో దేశమంతటా షాపింగ్ మాల్లు వెలిశాయి. ఇక దీంతో రిలయన్స్ పేరు దేశంలోనే అత్యంత గొప్ప బ్రాండ్గా మారిపోయిందట. ఇప్పుడు దేశమంతటా రిలయన్స్ రీస్టోర్స్ ఎన్నో ఉన్నాయి. వాటిలో కొన్ని రిలయన్స్ ఫ్రెష్ అంటే రెస్టారెంటు, రిలయన్స్ ట్రెండ్స్ అంటే బట్టల షాపులు, రిలయన్స్ డిజిటల్ అంటే మొబైల్ షాపులు, రిలయన్స్ ఫుట్ ప్రింట్ అంటే చెప్పుల షాపులు. ఇలాంటివి వ్యాపారాలు ఎన్నో దేశమంతటా విస్తరించారు.
2010లో Reliance Industries Infocomm broadband company ఆరంభించింది. దీని ఫలితం 2016లో కనిపించింది. 2016లో రిలయన్స్ టెలికాం సర్వీస్ జియో మొదలుపెట్టింది. ఇన్ఫోకామ్ బ్రాడ్బ్యాండ్ కి సంబంధించిన భారీ ముఖ చిత్రం ఇది. దీంతో భారత టెలికాం రంగం అతలాకుతలమైంది.
మూడేళ్లలోనే జియో మొదటి స్థానాన్ని ఆక్రమించిందట. 35,000 కోట్ల కస్టమర్స్ని సంపాదించుకుందట.
2020లో రిలయన్స్ ఇండస్ట్రీస్ జియో మార్ట్ పేరుతో 200 నగరాల్లో అవుట్లెట్లను తెరిచింది. Reliance Industries media, films, entertainment లో కూడా యాక్టివ్ గా ఉంది. రిలయన్స్ ఇండియా చేతిలో నెట్వర్క్ 18 ఉంది.
ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని విస్తరించడం వెనుక mukesh ambani కృషి ఎంతో ఉంది. mukesh ambani రకరకాల వ్యాపారాలతోని లాభాలు ఆర్జిస్తూ సంపన్నుడిగా మారిపోయారట. అంతేకాకుండా మన దేశంలోనే 2,36,000 మందికి ఉద్యోగాలను కల్పించారట. ఇలా రిలయన్స్ అడుగుపెట్టని రంగమే లేదట. ఇంకా షేర్ల విషయానికి వస్తే ప్రతి కంపెనీలోనూ అంబానీ వాటా సగం ఉంటుందట. మిగతా ఇంకో సగము షేర్ హోల్డర్స్ ఉంటాయట.
రాబోయే రోజుల్లో ముఖేష్ అంబానీని దాటి ఎవరైనా వ్యాపార రంగంలో నిలబడగలరా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.
mukesh ambani దగ్గర ఉన్న డబ్బుని ఎలా ఖర్చు చేస్తాడో ఇప్పుడు చూద్దాం. mukesh ambani ఇంట్లో ఫంక్షను అంటే ఇంకా విఐపీలకు, సెలబ్రిటీలకు పండగే పండగ.
ఫంక్షన్స్ కోసం ఆయన పెట్టే ఖర్చు చూస్తే అందరూ ఆశ్చర్యానికి గురవుతారట. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే mukesh ambani కూతురైన nita ambani పెళ్లి వేడుక. కూతురు పెళ్లి వేడుక కోసం అంబానీ 700 కోట్లు పైగానే ఖర్చు చేశారట. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన వేడుక ఏదైనా ఉంది అంటే అది nita ambani పెళ్లి వేడుకే అని టక్కున చెప్పేస్తారట యూస్. ముఖ్యంగా ఈ పెళ్లి కోసం వేయించిన పెళ్లి పత్రికలు కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క పెళ్లి పత్రిక 5 లక్షల రూపాయలంట. ఈ పెళ్లి కార్డులో బంగారం, వెండి కూడా ఉందట. ఇంకా నిషా వేసుకున్న పెళ్లి డ్రెస్ అయితే 90 కోట్ల రూపాయలట. ఈ పెళ్లి కోసం ప్రపంచ నలుమూలల నుంచి వచ్చే ప్రముఖుల కోసం జెట్ విమానాలను కూడా ఏర్పాటు చేశారట. mukesh ambani తన లైఫ్లో ఎప్పుడూ మద్యాన్ని ముట్టుకోలేదట. అంతేకాదండోయ్, mukesh ambani పక్కా వెజిటేరియన్ అట. mukesh ambani ఎప్పుడూ ఎలాంటి బ్రాండ్స్ని ఫాలో అవ్వరట. ఇంకా ఆయన వారానికి 3 సినిమాలు ఖచ్చితంగా చూస్తారట. ఆయనకి బాగా ఇష్టమైన ఫుడ్ చపాతీ అట. ముఖేష్ అంబానీకి ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టమట. మరి ఇన్ని మంచి గుణాలున్న mukesh ambani ఇన్ని కోట్ల ఆస్తి సంపాదించినప్పుడు మరి తన తమ్ముడైన అనిల్ అంబానీ ఎక్కడా కనిపించట్లేదు, ఆయన పేరు ఎక్కడా వినిపించట్లేదు ఏంటి అని మీకు డౌట్ రావచ్చు కదా, అది కూడా చెప్తాను. mukesh ambani, అనిల్ అంబానీ తండ్రి ధీరు అంబానీ చనిపోయిన తర్వాత ఇద్దరూ సమానంగానే ఆస్తిని పంచుకున్నారు. కానీ విలాసాలకు అలవాటు పడ్డ అనిల్ అంబానీ చిన్నప్పటి నుంచి గారాబంగా పెరగటంతో ఆస్తి మొత్తాన్ని ఆడంబరంగా 10 సంవత్సరాలు తిరగకుండానే మొత్తం ఆస్తిని తాకట్టు పెట్టేసి కోర్టుకెక్కారట. అప్పుడు కష్టాల్లో ఉన్న అనిల్ అంబానీని చూసి తల్లి చెల్లించిపోయి అప్పుడు mukesh ambani పిలిపించి తమ్ముడు ఇలా నష్టాల్లో ఉన్నాడు, తనని కాపాడాలని కోరిందట. అప్పుడు వెంటనే mukesh ambani తల్లి మాటని జమతాటకుండా తమ్ముడి ఆస్తిపాస్తులను అన్నింటినీ తిరిగి కాపాడుకున్నాడట. ఇలాంటి మంచి మంచి పనులు ఎన్నో చేసి mukesh ambani అందరి గుండెల్లో నిలిచిపోయారట. అందుకే mukesh ambani lifestyle అందరికీ ఆదర్శంగా ఉంటుందట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. బాయ్.